Telugu చిత్ర పరిశ్రమలో తమ స్థాయిని పెంచుకున్న హీరోలు చాలామందే ఉన్నారు. కానీ కొందరు మాత్రమే టాలీవుడ్ స్టామినాను ప్రపంచానికి పరిచయం చేశారు. అందులో ముందుగా చెప్పుకోవాల్సిన పేరు రెబల్ స్టార్ prabhas. అంతలా అతడు ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా లెవెల్లో దండయాత్ర చేస్తున్నాడు. ఈ ఊపులోనే ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో వచ్చాడు. ఎన్నో అంచనాలతో వచ్చిన ఈ చిత్రానికి భారీ స్థాయిలో రెస్పాన్స్ లభిస్తోంది. దీంతో కలెక్షన్లు పోటెత్తుతున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ నాలుగు రోజుల రిపోర్ట్ మీరే చూడండి. మరి పాన్ ఇండియా స్టార్ prabhas చేసిన యాక్షన్ మూవీనే సలార్ సీజ్ ఫైర్. ప్రశాంత్ నీల్ తీసిన ఈ సినిమాను హోంబళే ప్రొడక్షన్స్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. ఇందులో శృతి హాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. ఇందులో శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు నటించారు. రవి బస్రూర్ సంగీతం ఇచ్చారు. సలార్ సీజ్ ఫైర్ సినిమాకు నైజాంలో అరవై కోట్లు, సీజెడ్లో ఇరవై నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్లో అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల బిజినెస్ అయింది. అలాగే కర్ణాటకలో ముప్పై కోట్లు, తమిళనాడులో పన్నెండు కోట్లు, హిందీలో డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తంలో మూడు కోట్లు, కేరళలో ఆరు కోట్లు, ఓవర్సీస్లో డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల బిజినెస్ జరిగింది.